నేను జాతీయ బీసీ దళ అధ్యక్షుడు దుండ్ర కుమారస్వామిని మాట్లాడుతున్నాను. ఈరోజు బీసీ రిజర్వేషన్ల సాధన సమన్వయ జేఏసీ ఆధ్వర్యంలో మరియు కృష్ణయ్య గారి జేఏసీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు బంద్ పిలిపించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా ఈరోజు ఖైరతాబాద్ జంక్షన్ నుంచి మాట్లాడుతూ ఉన్నాము. సామాజిక న్యాయం కోసం ఈ రాష్ట్ర బంద్, సమన్వయం కోసం ఈ రాష్ట్ర బంద్, అంతేకాకుండా అసమానతతో రూపుమాపడానికి ఈ బంద్, మరియు ముఖ్యంగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో తెలిపిన సమాన అవకాశాలు, సమాన వాటా కోసం ఈ బంద్ అని తెలియజేస్తున్నాను. ఇది రాష్ట్ర బంద్, ఇది ఒక సామాజిక ఉద్యమం అని తెలియజేస్తున్నారు. ఈ దేశంలో ఎన్నో సామాజిక ఉద్యమాలు జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ ఉద్యమాలు కూడా గొప్ప విజయాలు సాధించినవి కూడా మనందరికీ తెలిసిందే. తమిళ తమిళనాడులో పెరియార్ రామస్వామి ఆత్మగౌరవ పోరాటం విజయవంతమైంది. దక్షిణ తమిళనాడులో కూడా మనందరికీ తెలిసిన నాడార్ ఉద్యమం కూడా గొప్ప విజయం సాధించింది. అంతేకాదు, ఈ రోజు నారాయణ గురు కేరళ చేసిన నారాయణ గురు గారి ఉద్యమం కూడా సామాజిక గొప్ప విజయం సాధించింది. అదే తరహాలో తెలంగాణలో ఈ రోజు బీసీ రిజర్వేషన్ల ఆత్మగౌరవ పోరాటం ఒక గొప్ప విజయం సాధించనుందని, మా హక్కుల కోసం, రిజర్వేషన్ల కోసం, అభ్యున్నతి కోసం, అభివృద్ధి కోసం ఈ పోరాటం ఆగదు అని, మా హక్కులు సాధించే వరకు రోడ్ల మీద వంట వార్పులు కాదు, ఏ కార్యక్రమం చేయడానికి మేము ముందున్నాం. ఈ రోజు హైకోర్టు స్టే కావచ్చు, దానికి అనుగుణంగా మా హక్కులు సాధించే వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటాం. అరచేతితో సూర్యుడిని ఆపగలరా? అరచేతితో ఉప్పెనను ఆపగలరా? అలాగే ఈ బీసీ ఉద్యమాన్ని ఎవరైనా ఆపగలరా అని సందర్భంగా తయారు చేస్తున్నాను. జై బీసీ, జై B C. We want justice, we want, we want justice, we want justice, we want justice, we want justice, we want justice.